Hello everyone, welcome to varnikas channel. ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం నోముకునే కొన్ని సంక్రాంతి నోములను చూద్దాము. ఫస్ట్ వచ్చేసి కుచేలుడి నోము. ఈ నోము నోముకోవడానికి ఇలా చిన్న స్టీల్ గిన్నెలు తీసుకోవాలండి. దీంట్లో కొన్ని సన్న అటుకులు ఉంటాయి కదా, పేపర్ అటుకులు మనం టిఫిన్ కాకుండా చుడవ చేసుకోవడానికి ఉంటాయి కదా, ఆ అటుకులను వేసుకోవాలి. దీంట్లో కృష్ణుడిది ఇలా అచ్చులు దొరుకుతాయి, అచ్చులు కానీ లేదంటే ఫొటోస్ ఉంటే ఫొటోస్ అయినా వేసుకోవాలి. ఫొటోస్ కూడా దొరకలేదనుకుంటే మనం గూగుల్లో నుంచి పేపర్కి ప్రింట్అవుట్ తీసైనా వేసుకోవచ్చండి. ఇలా వేసుకోవాలి ఒక బౌల్లో. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని కింద ఒక కర్చీఫ్ పెట్టుకోవాలి. ఇలా పే కొంచెం పెద్ద సైజులో ఉన్న కర్చీఫ్ తీసుకోండి. ఇలా పెట్టుకొని నోముకోవాలి. నోముకున్న తర్వాత ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ముడి వేసుకోవాలి. ముడి వేసుకొని ఇవ్వాలి. అంటే కుచేలుడు కృష్ణుడి కోసం అటుకులను ఇలా కర్చీఫ్లో మూట కట్టి పట్టుకొస్తాడు కదా, అలాగే మనము ఈ నోముని ఇచ్చేటప్పుడు ఇలా మూట కట్టేసి ఇవ్వాలి. ఇది వచ్చేసి కుచేలుడి నోమండి. సో ఆల్రెడీ మన ఛానల్లో చాలా రకాల సంక్రాంతి నోములన్నింటినీ కూడా ఒక ప్లేలిస్ట్ చేసి పెట్టాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చెక్ చేయండి. ఆల్రెడీ ఈ సంవత్సరం నోముకోవాల్సిన కొన్ని నోములను కూడా షేర్ చేశాను. నెక్స్ట్ నోము వచ్చేసి తర్వాత నోము వచ్చేసి సాహిత్యం ప్లేట్ల నోము. ఈ నోము నోముకోవడానికి పదమూడు బుట్టలు కానివ్వండి, స్టీల్ ప్లేట్లు కానీ ఏవైనా తీసుకోవాలి. దాంట్లో ఒక ప్లేట్లో ఇలా సేమియా ప్యాకెట్, పంచదార, ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా మీరు వీలుంటే ఇలా కవర్లలో లేదు అంటే పేపర్లో పొట్లమైనా కట్టి వేసుకోవచ్చు. అలాగే బియ్యము, ఉప్పు, చింతపండు, కందిపప్పు లేదా పెసరపప్పు ఏదైనా ఒక పప్పు వేసుకోవచ్చండి. దాంతోపాటుగా నూనె ప్యాకెట్స్. సో అంత చిన్న నూనె ప్యాకెట్లు దొరకవు కాబట్టి ఇలా ఫైవ్ రూపీస్వి మనకి నెయ్యి ప్యాకెట్లు కూడా ఉంటాయి కదా షాప్లలో, అవి వేసుకోవాలి. వీటితో పాటుగా కొన్ని రకాల కూరగాయలను వేసుకోవాలి. సో మనము పంతులకు సాహిత్యం ఇచ్చేటప్పుడు ఎలా అయితే ఇస్తామో అలా ఇవన్నిటిని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ప్లేట్ చూపించాను కదా, ఇలా పదమూడు ప్లేట్లలో కూడా వేసుకొని మనం ఈ నోమును అయితే నోముకోవాలి. నోముకొని ఒక్కొక్క ప్లేట్ని ఒక్కొక్కరికి ఇవ్వాలి. కూరగాయలు కూడా మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోవచ్చు. తర్వాత నోము వచ్చేసి ఏకాదశి ఫలహారాల నోము. ఈ నోము నోముకోవడానికి పదమూడు స్టీల్ డబ్బాలు కానివ్వండి, ప్లేట్లు కానివ్వండి, ఏవైనా తీసుకోవాలి. ఈ పదమూడు ఇట్లలో కూడా ఒక్కొక్క ప్లేట్లో ఐదు రకాల స్వీటు హాట్ కలిపి ఐదు రకాలు ఉండాలండి. సో ఇక్కడ అరిసెలు, సోంపాపిడ లేదంటే కలకందు, లడ్డూలు, మైసూర్ పాకు ఇలా ఉంటాయి కదా. అలాగే హాట్ వచ్చేసి మనకి సకినాలు కానివ్వండి, కారపప్పాలు, మడుగులు ఇలా ఏవైనా ఉంటాయి కదా. ఒక్కొక్క డబ్బాలో ఐదు ఐదు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఐదు చూపిస్తున్నాను కదా, ఇవి నేను సపరేట్గా వేశాను కదా. సో ఇవన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్క డబ్బాలో వేసుకోవాలి. జస్ట్ మీకు ఐడియా కోసమే నేను చూపిస్తున్నాను. ఒక్కొక్క డబ్బాలో ఐదు ఐదు రకాలు వేసుకొని పదమూడు డబ్బాలు తయారు చేసుకొని ఈ నోమును నోముకోవాలి. సో చూశారు కదండి, ఇవి కొన్ని రకాల నోములు. మరికొన్ని నోముల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching.